Tamil Nadu governor RN Ravi, Ambika Krishna, comedian Raghu, Tirupati MP Gurumurthy, YCP MLA Amarnath Reddy, మాజీ ఎమ్మెల్యే శివకుమార్ తిరుమల శ్రీనివాసుని దర్శించుకున్నారు. ఆలయ అధికారులు దర్శన ఏర్పాట్లను చేసి ఆ శ్రీనివాసుని తీర్థ ప్రసాదాలతో పాటు శేషవస్త్రాన్ని బహుకరించారు. శ్రీవారి దర్శనార్థం కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్న వీరు వీఐపీ బ్రేక్ ప్రారంభ దర్శన సమయంలో శ్రీవారిని దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం పలుకగా ఆలయ అధికారులు స్వామివారి వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
రవివారం దశమి ఉత్తరాభాద్ర నక్షత్రం స్వామివారి దర్శనం చేసుకునే భాగ్యం కలిగింది. మేనేజ్మెంట్ వారికి, చైర్మన్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. చాలా చక్కటి దర్శనం జరిగింది. కాకపోతే నేను చైర్మన్ గారికి కూడా మొన్నసారి కూడా చెప్పుకున్నాను, ఈ వరాహస్వామి దేవస్థానంలో రాత్రి 9 గంటలకే దర్శనాలు మూసేస్తున్నారు. అది చాలా ఇబ్బందిగా ఉంటా ఉంది. అది కనీసం 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం కనుక తెరిచి ఉంచితే అది చాలా బాగుంటుంది. భక్తులు వేలాదిగా వస్తున్నారు. ఇదివరకులా కాకుండా ఇప్పుడు వరాహస్వామిని దర్శించుకోవాలి అనే ఒక లెక్క ప్రకారంగా, తాపత్రయ ప్రకారంగా పురాణ ఇతిహాసాలు వినేసి బాగా జనాలు బాగా తయారయ్యారు. కాబట్టి వాళ్ళకి సంతృప్తి కలిగించే విధంగా రాత్రి 11 గంటల వరకు వరాహస్వామి దేవస్థానం తెరిచి ఉంచే భాగ్యాన్ని మా చైర్మన్ గారు కలగజేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, దానికి సంబంధించిన పండితులతో కూడా మీరు సంప్రదించి ఈ నిర్ణయం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్కారం.